శ్రీ నరసింహ ప్రహ్లాద వరద పావన చరణ లక్ష్మీ రమణ సిరి హృదయేశ సుమధుర.
అందరికీ నమస్కారం. ఎంతో ప్రసిద్ధిగాంచిన మాలకొండ శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి జయంతి మే పదిహేడో తారీఖున జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా రత్న కన్స్ట్రక్షన్ ఎండి ములపాటి లక్ష్మీనరసింహ స్వామి లక్ష్మీనరసింహ గారి సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం, అలాగే భక్తులకి సౌకర్యం కల్పించే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా మన లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఈవో గారు మా అందరం కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా భక్తులకి పూర్తి సౌకర్యంతో అన్నదాన కార్యక్రమం, అలాగే మన ఇక్కడ మన ఏమంటే దాన్ని కల్చరల్ కూడా నిర్వహిస్తూ ఉంటారు. తప్పకుండా భక్తులందరూ కూడా లక్ష్మీనరసింహస్వామి భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని జయంతి కార్యక్రమాలని విజయవంతం చేసి స్వామివారి ఆశీస్సులు అందుకోవాలని చెప్పి లక్ష్మీనరసింహ స్వామి భక్తులకి మరొకసారి ఈ టెంపుల్ ఎంతో ప్రసిద్ధిగాంచిన టెంపుల్ ఈ రాష్ట్రంలో మీ అందరికీ కూడా తెలుసు. ఎంతో శనివారం ఒక్కరోజే ఓపెన్ అయ్యి అదే రోజు సాయంత్రం కూడా క్లోజ్ అవుతుంది. ఈ రాష్ట్రంలోనే వేలాది మంది, లక్షలాది మంది భక్తులు ఉన్నారు ఈ టెంపుల్కి. అందరూ కూడా ఆ పదిహేడో తారీఖు జయంతి ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పి భక్తులందరికీ కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులుగా మేమందరం కూడా స్వామివారి ఆశీస్సులతోనే మేము ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాం. మేమైతే గర్వంగా ఉన్నాం. ఈ ప్రాంతంలో లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ ఉండడం కూడా ఈ ప్రాంత ప్రజలు అదృష్టంగా భావించి మేమందరం కూడా భావిస్తూ ఉంటాం. తప్పనిసరిగా స్వామివారి భక్తులందరూ కూడా ఆ రోజు జయంతి కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.